Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 42. ఓం శ్రీ గణేశన్, ఓం శ్రీ సరస్వతి, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. స్వామివారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు ఆశ్రమ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నారు. మీరాశెట్టి దంపతులు ఆర్థిక సహాయం చేస్తున్నారు. పనివాళ్ళు శ్రీధర్రావు గారు ఏర్పాటు చేస్తున్నారు. చకచకా నిర్మాణం జరుగుతుంది. ఒకరోజు మధ్యాహ్నం తర్వాత మీరాశెట్టి గారు మొగలిచెర్లలో శ్రీధర్రావు గారింటికి వచ్చారు. మామూలు కుశల ప్రశ్నల తర్వాత తీరుబడిగా కూర్చున్న తర్వాత ఇలా అన్నారు. స్వామివారు ఈరోజు ఒక మాట చెప్పారు. ప్రధాన గదిలో భూగృహంలాగా కట్టించమన్నారు. అందులో కూర్చొని తాను తపస్సు చేసుకుంటానని చెప్పారు అని మీరాశెట్టి గారు శ్రీధర్రావు గారి దంపతులతో చెప్పారు. ఆ మాట విని ప్రభావతి గారు ఆశ్చర్యంగా, ప్రత్యేకంగా భూగృహం నిర్మించమని చెప్పారా? ఇందులో ఏదో అర్థం దాగి ఉంది అని శ్రీధర్రావు గారి వైపు చూసి, శ్రీవారు మీరు వెళ్ళి పూర్తి వివరం కనుక్కోండి. మీరాశెట్టి గారు మీరు కూడా తొందరపడి భూగృహం పని మొదలు పెట్టకండి. అన్ని సంగతులు కూలంకుషంగా మాట్లాడి ఆ పైన చూద్దామని అన్నారు. అందుకే కదమ్మా నేను ఇక్కడ దాకా పరిగెత్తుకుని వచ్చింది. నాకు వివరం చెప్పలేదు. ఇప్పుడు లోపల వెళ్ళి గొయ్యి తవ్వి అందులో చిన్న గదిలాగా తయారు చేయడం అనేది నాకు మనసుకు సరిగ్గా తోచడం లేదు. మీరిద్దరూ ఒకసారి ఆయనతో మాట్లాడండి అని శ్రీధర్రావు గారితో ప్రభావతి గారితో చెప్పారు మీరాశెట్టి గారు. అప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలు. శ్రీధర్రావు గారు ఆలస్యం చేయకుండా పనివాడికి చెప్పి గూడు బండి సిద్ధం చేయించి 4 గంటల కల్లా ప్రభావతి గారిని కూడా వెంట పెట్టుకుని మీరాశెట్టి గారితో సహా ఫకీరుమాన్యం చేరారు. వీళ్ళ రాక కోసమే ఉన్నట్లు శ్రీ స్వామివారు పాక వెలుపల ఆశ్రమానికి అభిముఖంగా నిలబడి ఉన్నారు. ముగ్గురు శ్రీ స్వామివారి వద్దకు వెళ్ళారు. ప్రభావతి అమ్మగారు స్వామివారితో ఇలా అన్నారు. నాయన, లోపల భూగృహం కట్టించమని చెప్పారట. ఎందుకోసం? మీ తపస్సుకు ఈ గది సరిపోతుందని మీరే చెప్పారు కదా. మీరిచ్చిన కొలతల ప్రకారమే నిర్మాణం జరుగుతుంది. మధ్యలో ఈ భూగృహ ప్రస్తావన ఎందుకు అంటూ ప్రభావతి గారు అడిగారు. శ్రీ స్వామివారు పకపకా నవ్వారు. మీరాశెట్టి మిమ్మల్ని వెంట పెట్టుకొచ్చాడా? సరే రండి, ఈ సందేహం కూడా నివృత్తి అవ్వాలి కదా అని అన్నారు స్వామివారు.
వీళ్ళందరినీ వెంట పెట్టుకుని ఆ గది ముందు వైపు నిలబడి గంభీరంగా చూస్తే శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు ఇలా అన్నారు. అమ్మ, నేను సాధకుణ్ణి, తీవ్ర సాధన నా లక్ష్యం. ఇక్కడ గదిలాగా కట్టిస్తున్నారు, బాగానే ఉంది. దానికి తలుపులు కూడా వస్తాయి. నేను లోపల కూర్చొని ధ్యానం చేసుకోవడానికి పెద్ద ఇబ్బంది లేదు. కానీ తరచూ హఠయోగ ప్రక్రియలో సమాధి స్థితికి వెళ్తూ ఉంటాను. ఆ సమయంలో ఒక్కొక్కసారి చిన్నపాటి అలికిడి కూడా సమాధి స్థితికి చిన్నపాటి అలికిడి వలన కూడా సమాధి స్థితి భగ్నం అవుతుంది. ఇతమిద్దంగా ఇలా జరుగుతుంది అని నేను మీకు వివరించలేను. ఇది అనుభవించిన వారికే అవగతం అవుతుంది. అందుకని నేను ముందుగా ప్రతిపాదించిన గదిలోనే 4 అడుగులు లోతు, 4 అడుగులు వెడల్పుతో చిన్న గది నేల మాలిగలాగా కట్టించమన్నాను. నా తపో సాధన కొరకు జాగ్రత్తలు నేను తీసుకోవాలి కదా అని అన్నారు. మరో విషయం కూడా మీకు తెలియజేయవలసిన అవసరం ఉంది. నా తదనంతరం ఈ ప్రదేశం ఒక పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఇప్పుడు నిర్మించబోయే ఈ భూగృహమే నా సమాధి అవుతుంది. నేను అందులోనే ఉండబోతాను. ఎందరో తమ తమ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ సమాధినే దర్శించి తరిస్తారు. ఇక్కడ నేను దారపోస్తున్న తపశ్శక్తి మహిమాన్వితమైనది. అది ఈ క్షేత్రంలో కొన్ని వందల ఏళ్ల పాటు నిక్షిప్తమై ఉంటుంది. ప్రతి పనికి ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది. నాకు నిర్దేశించబడిన కర్మను నేను పూర్తిగా నెరవేర్చి మోక్షానికి వెళ్తాను. నేను చేస్తున్న ఈ తపోయజ్ఞానికి సహాయం చేసిన మీ అందరి పేర్లు కూడా చిరస్థాయిగా నిలిచిపోతాయని అన్నారు స్వామివారు. శ్రీధర్రావు గారి దంపతులతో పాటు మీరాశెట్టి గారు కూడా నివ్వెరపోయి వింటున్నారు. అంతా ఈ ఆశ్రమ నిర్మాణమే, ఇంకా ఈ ఆశ్రమ నిర్మాణమే కొలిక్కి రాలేదు. మరి శ్రీ స్వామివారేమో తన తదనంతరం ఇక్కడ సమాధి ఉంటుంది అని చెబుతున్నారు. అంత ఇంత చేస్తే శ్రీ స్వామివారు 30 ఏళ్ల వయసు కూడా లేని యువకుడు అప్పుడే మోక్షం గురించిన ఆలోచనలు చేస్తున్నారే. పరిపరి విధాలు ఆలోచించి అయోమయానికి గురయ్యారు వారు. మీరు చెప్పినట్లుగా ఆ నేల మాలికను సిద్ధం చేయిస్తాం. మీరు నిశ్చింతగా తపస్సు కొనసాగించండి. మోక్షం, సమాధి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు స్వామి? మీలాంటి సిద్ధ పురుషులు కొంతకాలం పాటు మా మధ్యలో ఉండి మాకు ఆధ్యాత్మిక మార్గదర్శనం చెయ్యాలి. ఇప్పుడిప్పుడే ఇటువంటి ఆలోచనలు చేయకండి అని అన్నారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు ఒక్కసారిగా పెద్దగా నవ్వి, కాలమహిమ ఎవరూ తప్పించలేరు, ముందు ముందు అన్నీ మీకు అర్థమవుతాయి అని అన్నారు స్వామివారు, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు. శ్రీ స్వామివారికి వెళ్ళొస్తామని చెప్పి యువతలకి వచ్చేసారు. మీరాశెట్టి గారు అటు నుంచి అటే తమ గ్రామానికి వెళ్ళిపోయారు. శ్రీధర్రావు గారు దంపతులు మాత్రం శ్రీ స్వామివారి మాటలనే తలుచుకుంటూ మౌనంగా మొగలిచెర్ల చేరారు. మొగలిచెర్ల పకీర్ మాన్యంలో నిర్మిస్తున్న ఆశ్రమం దాదాపు పూర్తి కావచ్చింది. శ్రీ స్వామివారు సాధన చేసుకుంటూనే ఒకవైపు తన అవసరాలకు అనుగుణంగా ఆశ్రమాన్ని నిర్మించుకుంటున్నారు. తూర్పు ముఖంగా ఒక గది, ఆ గది ముందు వరండా, వరండా ఆగ్నేయం వైపు ఒక చిన్న వంటగది, ఈశాన్యంలో బావి, చుట్టూ ప్రహరీ గోడ, ప్రహరీలో తూర్పు వైపు ద్వారం, ఇలా ఉండేది ఆశ్రమం. తాను సమాధి స్థితి నుంచి వెలుపలికి రాగానే ముందుగా బావి వద్దకు వెళ్ళి తలారా స్నానం చేసేవారు. ఆ స్నానం చేయడం కూడా ఏదో త్వరగా ముగించినట్లు కాకుండా నింపాదిగా శ్రద్ధగా చేసేవారు. 6 అడుగుల పైనే పొడవున్న తెల్లని మేనిఛాయ బావి వద్ద నిలబడి రెండు చేతులతో బకెట్ పైకెత్తి పట్టుకొని అందులో నీటిని దారగా తల మీద పోసుకుంటూ ఉండేవారు. అలా పోసుకుంటూ ఉన్నప్పుడు పరమశివుడు తనకు తానే అభిషేకించుకుంటున్నాడా అని అనిపించేది ఆ దృశ్యం చూస్తే. ఆ తర్వాత ఆశ్రమం ఆవరణంతా తిరుగుతూనే ఉండేవారు. ఆశ్రమ ఆవరణ అంతా తిరుగుతూనే ఉండేవారు. పకీరు మాన్యంలోకి పశువుల్ని మేపుకోవడానికి వచ్చిన పశువుల కాపర్లు ఆశ్రమ ప్రహరీ వద్దకు వచ్చి ప్రహరీ మీదుగా లోపలికి తొంగి చూసేవారు. ఒక్కొక్కసారి శ్రీ స్వామివారు తిరుగుతూ కనిపించేవారు. వీళ్ళని చూసి పలకరింపుగా నవ్వేవారు. బాగా ఉత్సాహంగా ఉన్నప్పుడు శ్రీ స్వామివారు తిరుగుతూ కనిపించేవారు. వీళ్ళని చూసి పలకరింపుగా నవ్వేవారు. ఉత్సాహంగా ఉన్న రోజు పశువుల కాపర్లతో మాట్లాడేవారు కూడా. వారి యోగక్షేమాలు విచారించేవారు. ఆ సమయంలోనే శ్రీ స్వామివారిని కలిసిన వారితో, ఆ సమయంలో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారిని కలిసిన వారితో శ్రీ స్వామివారు ఏ కల్మషం లేకుండా నవ్వుతూ హాయిగా మాట్లాడుతూ ఉండేవారు. ఒక్కొక్కసారి శ్రీధర్రావు గారి దంపతులు కూడా అలాంటి సమయంలో రావడం జరిగితే వారిని కూర్చోబెట్టి అనర్గళంగా ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాల్ని విడమరిచి చెప్తూ ఉండేవారు. ఆ చెప్పడంలో కూడా కంగుమనే కంఠస్వరంతో పాటు ఎంతో వేదాంతాన్ని రంగరించి వినసొంపుగా చెప్పేవారు. పట్టుమని 30 ఏళ్ళు కూడా లేని యువకుడిలో ఇంత జ్ఞానం ఎలా వచ్చింది అని వినేవారికి అనిపించేది. మహామహాయోగులు మహర్షులు చెప్పిన భాష్యాల్ని అలవోకగా అర్థంతో సహా వివరిస్తూ చెప్తూ ఉండేవారు స్వామివారు. ఆ ధారణా పటిమ దైవదత్తమే గాని మరేది కాదని ప్రభావతి గారు అనుకుంటూ ఉండేవారు. శ్రీ స్వామివారికి ఆహారం ప్రతిరోజు శ్రీధర్రావు గారి ఇంటి నుంచే వచ్చేది. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు గది ముందు తలుపు దగ్గర పెట్టి వెళ్ళేవాళ్ళు. తిరిగి సాయంత్రం అన్నం డబ్బాను తీసుకెళ్లేవారు. ఒక్కొక్కసారి ఆ డబ్బాలో ఉన్న ఆహారం అలానే ఉండేది. అంటే శ్రీ స్వామివారు ధ్యానం నుంచి వెలుపలికి రాలేదని అర్థం. మరొకసారి వరుసగా 2-3 రోజుల పాటు అలానే జరిగేది. శ్రీ స్వామివారు నిరాహారంగా ధ్యానంలోనే ఉండిపోతూ ఉండేవారు. ఈ తపో సాధన ఎంత తీవ్రంగా ఉండేదంటే శ్రీ స్వామివారు ధ్యానం నుంచి లేచి వెలుపలికి వచ్చినప్పుడు దగ్గరగా గమనించిన వారికి అర్థమయ్యేది. ముఖంలో ఒక విధమైన తేజస్సు ఉట్టిపడుతూ వారికి ఉండేది. దృష్టి కూడా దిగంతాల అవతల వైపుకు చూస్తున్నట్లుగా గోచరించేది. పద్మాసనం వేసుకొని హఠయోగంలో అలా నిటారుగా కూర్చొని ఉండేవారేమో. రెండు తొడల మధ్య పాదములు పెట్టుకున్నందువల్ల ఒక అమిలిపోయి మచ్చలు ఏర్పడేవి. ఇవేవి ఆయన మనసుకు తోచేవి కాదు. ధ్యానం, సమాధి స్థితి అంతే, అదే ధ్యాస. తానొచ్చిన కార్యం పూర్తి కావాలంటే తాను ఇంత సాధన చేయాల్సిందే, తానొచ్చిన కార్యం పూర్తి కావాలంటే తాను ఇంత సాధన చేయాల్సిందే అన్నట్టుగా ఉండేవారు. ఎవరితోనూ సంభాషించేవారు కాదు. ఒకవేళ శ్రీధర్రావు గారు దంపతులు రాదలుచుకున్నా ఓ 4-5 రోజుల పాటు రావద్దని చెప్పి పంపేవారు. ఎవరైనా వచ్చినా ప్రహరీకున్న ద్వారం వద్దే వేచి చూసి తిరిగి వెళ్ళవలసిందే.
ఆశ్రమంలో ప్రధాన గదిలో నిర్మించుకున్న నేలమాళిగలోనే ధ్యానానికి కూర్చొని ఆ పైన ఒక చెక్క పలకను వేసుకుంటూ ఉండేవారు. అంటే పూర్తిగా చీకటి గృహ లాంటి ప్రదేశాన్ని సృష్టించుకున్నారు. ఆ లోపల కూర్చొని ధ్యానం చేసుకోవడం మానవ మాత్రులకు సాధ్యం కాదు. ఈ విషయంలో శ్రీధర్రావు దంపతులకు ఒకరోజు ఈ దంపతులకు ఒక భయం పట్టుకుంది. ఈ విషయంలో శ్రీధర్రావు దంపతులకు ఒక భయం పట్టుకుంది. ఊపిరాడని స్థితి వస్తే ఎట్లా అని ఆ దంపతులు తల్లడిల్లిపోయారు. ఆ సందేహాన్ని శ్రీ స్వామివారు ఎంత చాకచక్యంగా వాళ్ళకు అర్థమయ్యేలా నివృత్తి చేశారో తరువాయి భాగంలో తెలుసుకుందాం. Omnarayana Aadinarayana.